ఇరవై ఏడవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి దానియేలు ప్రవచన గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాము. రాజుకు బెల్షస్సరు తన అధిపతులలో వెయ్యి మందికి గొప్ప విందు చేయించి ఆ వెయ్యి మందితో కలుసుకొని ద్రాక్షారసము త్రాగుచుండెను. ప్రభునామమునకు మహిమ చెల్లిస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారి ఉన్నత నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తున్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. పరిశుద్ధ గ్రంథములో నుండి ఈ దానియేలు ప్రవచన గ్రంథము ఐదవ అధ్యాయములో అనేకమైన ఆత్మీయ పాఠములను మనము నేర్చుకొనడానికి ప్రభు మనకు కృపను అనుగ్రహించుచూ ఉన్నారు. దేవుని నామమును కించపరుచుట వలన కలిగే దుష్ప్రభావాలు ఎంత తీవ్రంగా ఉంటాయో ఈ అధ్యాయాన్ని చదువుతున్నప్పుడు మనము గ్రహిస్తాము. ముఖ్యంగా ఘనపరచవలసిన దేవుని నామాన్ని ఘనహీనంగా ఎంచినప్పుడు, గొప్ప చేయవలసిన దేవుని నామాన్ని తక్కువ చేస్తున్నప్పుడు, మనల్ని మనమే గొప్ప చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు దేవుని యొక్క కోపము ఏ రీతిగా దిగి వస్తుందో ఈ బెల్షస్సర్ జీవితంలో చూడగలుగుతూ ఉంటాము. నెబుకద్నెజరు కాలం గతించిన తర్వాత అతని మనవడైనటువంటి బెల్షస్సరు పరిపాలనకు వచ్చాడు. ఇతడు చాలా గొప్ప గర్వంతో దేవుణ్ణి కించపరిచి శిక్షకు గురి చేయబడినట్లుగా కనిపిస్తూ ఉంది. అతడు శిక్షించబడుటకు కారణాల్లో ఒకటైనటువంటి ఆ కారణాన్ని మీ మొదటి వచనంలో చూస్తూ ఉన్నాము. అతడు వెయ్యి మందికి గొప్ప విందు చేయించాడు అని వ్రాయబడింది. ఆ వెయ్యి మందితో కలిసి త్రాగుతున్నాడు అని కూడా చెప్పబడింది. అంటే బెల్షస్సర్ యొక్క పతనము ఈ త్రాగుబోతులతో కలిసి అతడు విందు చేసుకుంట ద్వారా ప్రారంభమైంది అని మనకు అర్థమవుతూ ఉంది. ఈనాడు ప్రియ స్నేహితులరా, అనేక మంది వారి జీవితాల్లో పతనమైపోవడానికి గల కారణం ఈ త్రాగుబోతుతనము అనే విషయాన్ని మనం గుర్తిస్తున్నామా? చాలామంది ఈ వ్యసనానికి లోనైపోయి వారి జీవితాలను పాడు చేసుకుంటున్నారు, కుటుంబాలకు ఇబ్బందులు కలుగు చేస్తూ ఉన్నారు.
అయితే ప్రియులారా, ఎప్పుడైతే మన జీవితాన్ని, మన అలవాట్లను జాగ్రత్తగా చూసుకుంటామో మనము, మనతో ఉన్న మన కుటుంబం కూడా క్షేమకరంగా ఉంటుంది అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఈనాడు చాలామంది ఇటువంటి పార్టీలు వాటిని ఎక్కువ ఆసక్తి చూపిస్తూ అనేకమైన దుర్మార్గపు కార్యాలకు వారు గురి చేయబడుతున్నారు. పరిశుద్ధ గ్రంథములో చాలా చోట్ల ఇలాంటి విందు కార్యక్రమాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే దాని వలన కలిగిన మేలు ఏమాత్రము కూడా కనిపించదు. కానీ అనేకమైన కీడులకు వారు గురి చేయబడినట్లుగా మనం చూడగలుగుతూ ఉంటాము. ఎస్తేరు గ్రంథంలో మొదటి అధ్యాయము మనం చూసినప్పుడు అహష్వేరోషు రాజు ఏడు దినములు ఆయన విందును ఏర్పాటు చేశాడు. ఆ ఏడు దినముల విందులో ఎవరు కోరుకున్నంత వారు త్రాగడానికి అతడు ఆజ్ఞాపించాడు. అందరూ కూడా త్రాగి మత్తులైపోయారు. అలా మత్తులైపోయినప్పుడు ఈ అహష్వేరోషు తన భార్య అయినటువంటి వస్తి తన అందాన్ని ప్రదర్శింప చేయాలని కోరుకొని ఆమెను ఆ త్రాగుబోతుల మధ్యకు రావాలి అని ఆజ్ఞాపించాడు. అయితే ఇదంతయు గమనిస్తున్నటువంటి వస్తి తాను ఆ త్రాగుబోతు విందుల మధ్యకు రావడానికి ససేమిరా ఒప్పుకొనలేదు. ఎప్పుడైతే ఆ రీతిగా ఆమె రావడానికి ఇష్టపడలేదో వెంటనే రాజు చాలా కోపమైపోయి ఆమెను రాణిగా ఉండకుండా తొలగించినట్లు వాక్యంలో చూస్తూ ఉన్నాము. స్నేహితుడా, ప్రియ సహోదరి, దయచేసి గమనించండి. ఈ త్రాగుబోతు విందుల మధ్యన, ఇలాంటి త్రాగుతున్నటువంటి వారి మధ్యన, త్రాగుడుకు వ్యసనానికి బానిసైపోయినటువంటి పరిస్థితుల మధ్యన ఏం చేస్తున్నారో కూడా వారికి అర్థం కానటువంటి పరిస్థితులు. వారు ఆజ్ఞాపిస్తున్న ఆజ్ఞను పాటించకపోయేసరికి, వారు చెప్పిన మాట వినకపోయేసరికి విపరీతమైన కోపాన్ని తెచ్చుకొని సొంత కుటుంబాన్ని పాడు చేసుకుంటున్నటువంటి ఆ పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాము. కనుక అహష్వేరోషు తన ప్రియమైన భార్యను కూడా విడిచిపెట్టుకోవడానికి ఇష్టపడ్డాడు. ప్రజలు చెప్పిన మాట ప్రకారంగా, తనతో ఉన్నటువంటి త్రాగుబోతులు చెప్పినటువంటి మాట ప్రకారంగా తన కుటుంబాన్ని చేజేతులా నాశనం చేసుకున్నట్లుగా కూడా మనకు కనిపిస్తూ ఉంది. అలాగే మనం మార్కు సువార్త ఆరవ అధ్యాయాన్ని కూడా చూసినట్లయితే అక్కడ మరొక వ్యక్తి కనిపిస్తూ ఉన్నాడు. ఇరవై ఒకటో వచనంలో, హేరోదు తన జనన దినోత్సవమందు తన ప్రధానులకును సహస్రాధిపతులకును గలిలయ దేశ ప్రముఖులకును విందు చేయించెను. ఇక్కడ హేరోదు కూడా తన జన్మదినపు రోజున విందును ఏర్పాటు చేశాడు. ఈ విందులో కూడా అతడు తీసుకున్న నిర్ణయము ఎంత భయంకరమైన నిర్ణయమో మనం ఎరుగుదము. చాలా వికృతమైనటువంటి కార్యాలు ఆ స్థలంలో చూస్తాం మనం. హేరోదియా కుమార్తె అక్కడ నాట్యమాడుతూ ఉంది. ఆ నాట్యంలోనూ విందు విలాసాల్లోనూ మునిగి తేలుతున్నటువంటి హేరోదు అతడు ఏం మాట్లాడుతున్నాడో తెలియకుండా ఒక మాట జారిపోయాడు. నీకేం కావాలో కోరుకో, నీవేది అడిగినను ఇస్తాను, నీవు నా రాజ్యములో సగం మట్టుకు అడిగితే అది కూడా నేను నీకు ఇచ్చేస్తాను అని ఒట్టు పెట్టుకున్నాడు ఏకంగాను. అప్పుడు హేరోదియ కుమార్తె తన తల్లి ప్రేరేపణ ద్వారా బాప్తిస్మం యొక్క బాప్తిస్మమిచ్చి యోహాను యొక్క తలను అడిగింది. ఇక కాదనలేక పరిశుద్ధుడు నీతిమంతుడైనటువంటి బాప్తిస్మమిచ్చి యోహాను తలను ఖండించడానికి ఆజ్ఞాపించాడు. ఎంత భయంకరము! స్నేహితులారా, దయచేసి మర్చిపోవద్దు. ఏం మాట్లాడుతున్నామో తెలియట్లేదు, ఏం చేస్తున్నామో తెలియట్లేదు, ఎలా ప్రవర్తిస్తున్నామో తెలియట్లేదు. వీటన్నిటికీ గల కారణం ఆ విందులే, ఆ విలాసాలే, మత్తులో తోలడమే, మత్తులో మునగడమే కారణము అనే విషయాన్ని మనం గ్రహించగలుగుతున్నామా? ప్రియులారా, ఈ విందులన్నీ కూడా వారి వారి శరీర కోరికలను తీర్చుకోవడానికి కదా, ఇంకనూ వారి ఇచ్చలను నెరవేర్చుకోవడానికి కదా వీటన్నిటినీ కూడా వారు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇవి కీడుకే కానీ మేలుకు మాత్రం కాదు అనే విషయాన్ని తప్పనిసరిగా మనం గుర్తించాలి. అయితే ఇలాంటి పాప పంకిలమైనటువంటి విందులు దేవుని వాక్యము చేత ఖండించబడుతూ ఉన్నాయి. ఇలాంటి వాటి జోలికి దేవుని బిడ్డలు ఏమాత్రమో పోకూడదు అని దేవుని వాక్యం మనకు తెలియచేస్తూ ఉంది. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ప్రియులారా మూడవ వచనాన్ని చదువుకుందాం. మన పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చెయ్యదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టము నెరవేర్చుచుండుటకు గతించిన కాలమే చాలును. ప్రియులారా, ఇక్కడ వాక్యం తెలియచేస్తూ ఉంది.
మనము దేవుని ఇష్టానుసారంగా నడుచుకోవాలి కానీ ఈ లోకం యొక్క ఆచార ప్రకారంగా, అన్యుల ఇష్ట ప్రకారంగా వాటిని నెరవేర్చడానికి మనం జీవించకూడదు అని ఒక హెచ్చరిక కనిపిస్తూ ఉంది. మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, ఇవన్నీ కూడా మనం నెరవేర్చడానికి గతించిన కాలమే, అనగా ఆ చీకటి కాలమే ఇక చాలును. ప్రస్తుత వెలుగు సంబంధులుగా జీవిస్తున్న మన జీవితాల్లో ఇవి ఏమాత్రము కూడా ఉండకూడదు అనేది దేవుని వాక్యం ఖండితంగా ఆజ్ఞాపిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరము కూడా మనం తెలుసుకోవాలి. బెల్షస్సరు పతనమైపోయాడు, తన కుటుంబాన్ని పాడు చేసుకున్నాడు, తన జీవితాన్ని నాశనం చేసుకుని ఉన్నాడు. కారణం ఏమిటంటే ఈ భయంకరమైనటువంటి విందులు, అల్లరితో కూడినటువంటి ఆటపాటలు, ఈ త్రాగుబోతుతనమే దానికి కారణమనే విషయాన్ని మనము గ్రహించగలుగుతున్నాము. అలాగే గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని కూడా చదువుకుందాం. భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. వాక్యములో చూస్తున్నాం కదండి, దేవుని వాక్యములో వ్రాయబడుతున్న మాటలు గమనించండి. అల్లరితో కూడిన ఆటపాటలు, మత్తుకు సంబంధించినటువంటి క్రియలు, లేక సొంత ఇచ్చలను నెరవేర్చుకోవడానికి చేసేటువంటి కార్యాలు, ఇవన్నీ కూడా మనను దైవరాజ్యానికి వారసత్వాన్ని కోల్పోయేటట్లుగా చేస్తూ ఉన్నాయి. కనుక ఇవి ఎన్నడూ కూడా మనము జరిగించకూడదు అనేది, వాటికి మనము చోటివ్వకూడదు అనేది వాక్యము ద్వారా తెలుసుకుంటున్నాము. ఇలాంటి త్రాగుబోతుల విందులలో పాల్గొనటం వలన ఎటువంటి మంచి జరగదు, కానీ కీడు చాలా విస్తారంగా జరుగుతుంది. బెల్షస్సరు ఎప్పుడైతే ఇలాంటి విందు అతడు, ఇలాంటి త్రాగుడు అతడు అనుమతించాడో, నిజంగా దేవుని కోపము అతని మీదకి దిగి వచ్చింది. ఆ రోజే, ఆ రాత్రే తాను మరణించినట్లుగా వాక్యములో గమనిస్తూ ఉన్నాము. దేవుని బిడ్డలారి, ఉదయకాలం ప్రభు తన వాక్యం ద్వారా మనతో చెప్తున్న మాట ఏమిటనగా, మనము చాలా జాగ్రత్తగా మన ప్రవర్తన విషయంలో చూసుకోవాలి. మత్తు అనుభవాలకు ఏమాత్రము ఆస్కారం ఇవ్వకుండా, అల్లరితో కూడిన ఆటపాటలకు ఏమాత్రం ఆస్కారం ఇవ్వకుండా, త్రాగుబోతులతో సహవాసము, త్రాగుబోతుతనాన్ని కలిగి ఉండడం, ఇలాంటివి ఏవి కూడా మన జీవితంలో లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే అవి పతనానికి దారితీస్తాయి.
అవి నష్టపోవడానికి కారణమవుతూ ఉన్నాయి. కుటుంబాలను పాడు చేసుకోవడానికి, భయంకరమైన క్రియలు మనం జరిగించడానికి, అంత మాత్రమే కాకుండా మన జీవితాన్ని కోల్పోవడానికి కూడా ఇవి కారణమవుతూ ఉన్నాయి. వీటన్నిటిని కూడా దేవుడు ఖండిస్తూ ఉన్నాడు. పరిశుద్ధులుగా, వెలుగు సంబంధులుగా చేయబడుతున్న మనము వాటికి ఏమాత్రము కూడా చోటివ్వకూడదు. వాటిని నెరవేరుస్తున్నామనంటే అన్యజనుల ఇష్టాన్ని మనం నెరవేరుస్తున్నాము. లోక సంబంధమైన ఇచ్చలను మన జీవితంలో అధికంగా వాంఛిస్తున్నాము అనే సంగతిని గుర్తించి వాటిని విడిచిపెట్టవలసి ఉన్నది అని వాక్యం మనకు బోధిస్తూ ఉంది. స్నేహితుడా, ప్రియ సహోదరి, ఇలాంటి క్రియలు మన జీవితంలో తొలగించుకుందాం. త్రాగుబోతనాన్ని విడిచిపెట్టుకుందాం. విచ్చలవిడి జీవితాన్ని తొలగించుకుందాం. అల్లరితో కూడిన ఆటపాటలు, ఈ లోక సుఖ సౌఖ్యాలు, ఈ లోక ఇచ్చలు, ఈ లోక ఆశలు మన జీవితంలో కలిగి ఉండడం, వీటన్నిటిని కూడా విడిచిపెట్టుకుందాము. దేవుని కృపలో ప్రభు మనకిచ్చిన కుటుంబాన్ని, మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన జీవితాన్ని, మనకు అనుగ్రహించిన అనేకమైన మంచి ఈవులను కాపాడుకుందాం. దేవునికి మహిమకరంగా ఉందాం. ప్రభు అలా ఉండడానికి మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి యేసు ప్రభువా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. మా జీవితంలో ప్రభువా మేము క్రమశిక్షణ కలిగి ఉండడము, యోగ్యత కలిగి జీవించడము, పరిశుద్ధతను కాపాడుకోవడము, మా అలవాట్ల విషయంలో మెలకువగా ఉండడము ఎంత అవసరమో అనేక హెచ్చరికల ద్వారా మాకు బోధిస్తున్నందుకు మీకు స్తోత్రాలు. ఆనాడు బెల్షస్సరు ప్రభువా తన యొక్క జీవితంలో అతడు చేసిన విందు ద్వారా, త్రాగుబోతులతో కలిసి అతడు గడిపిన ఆ సమయము ద్వారా ఎంత నష్టపోయాడో మీరు వాక్యములో తెలియచేశారు. అలాగే మా ప్రభువా ఎంతోమంది జీవితాల్లో మాకు చూపిస్తూ వచ్చారు. వారందరినీ బట్టి కూడా ప్రభువా మేము మీకు స్తుతులు చెల్లిస్తున్నాము, హెచ్చరికలు మాకు చేస్తున్నందుకు. అహష్వేరోషు తన కుటుంబాన్ని పాడు చేసుకున్నాడు. హేరోదు ప్రభువా భయంకరమైన కార్యానికి ఒడగట్టి ఉన్నాడు. కానీ మీరు మాతో చెప్తున్నారు తండ్రి, ఇలాంటి అన్యజనుల ఇష్టాన్ని నెరవేర్చడానికి ఏమాత్రమూ పూనుకొనవద్దు అని చెప్పి, ఇవి దేవుని రాజ్యానికి మమ్మలను దూరం చేస్తాయి అని మీరు చెప్పారు ప్రభువా. కనుక మా జీవిత ప్రవర్తనను మేము కాపాడుకోవడానికి, మా ఇచ్చలను మేము కంట్రోల్ చేసుకోవడానికి మా ప్రభా, ఈ లోకాశల జోలికి మేము పోకుండా మమ్మలను మేము కాపాడుకొనడానికి మీరు మాకు సహాయం చేయండి. వాక్యం విన్న మీ బిడ్డలందరినీ కూడా మీరు కాపాడండి. ఎవరు ఎటువంటి వ్యసనాలకు లోను కాకుండా, ముఖ్యంగా త్రాగుడు నుండి మా ప్రభువా తండ్రి అట్టి అలవాటుకు బానిసలైనటువంటి వారిని విడుదల చేయమని ప్రార్థన చేస్తున్నాను. వారు నష్టపోక మునిపే, వారి అమూల్యమైన జీవితాన్ని కోల్పోక మునిపే, వారితో ఉన్న వారికి నష్టాన్ని వారు కలిగించక మునిపే వారి జీవితాలను సరిదిద్దండి, మీరు మార్చమని ప్రార్థన చేస్తున్నాను.
ప్రతి కుటుంబానికి మేలు చేయండి దేవా. ప్రతి ఒక్కరిని కాపాడండి ప్రభువా. అందరి జీవితాల్లో కూడా ప్రభువా సమాధానము, నెమ్మది, సమృద్ధిని దయచేయండి. సేవ చేస్తున్న దైవజనుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వారి కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నాను. పరిచర్యలో వారిని వాడుకోనండి, వారిని దీవించండి. మహిమ మీకే చెల్లించుచు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి సదాకాలం మనకు తోడై ఉండునుగాక. ఆమెన్.